చేతి నిండా డబ్బుండి ఒంటి నిండా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ మాటలు, వాళ్ళ స్టైలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. చేతిలో రూపాయి లేకుండా ఒంట్లో ఆరోగ్యం లేకుండా ఉన్న వాళ్ళ మాటలు చూడండి, ఎంతసేపు ఎప్పుడన్నా మాట్లాడి దేవుడి గురించే మాట్లాడతారు. ఒంట్లో ఆరోగ్యం లేని వాళ్ళని, చేతిలో రూపాయలు లేని వాళ్ళని ఎప్పుడైనా మీరు గమనించండి, వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా దేవుడి గురించే మాట్లాడతారు. ఒంటి నిండా ఆరోగ్యం ఉండి చేతి నిండా డబ్బు ఉన్న వాళ్ళని చూడండి, వాళ్ళు ఏంటంటే ఆ అమ్మాయి ఏం చేసింది, మొన్న హారం కొందంటగా, దాని ముఖం దానికన్నా మా దగ్గర ఉన్నది పెద్దది అని బాడైపోతారు. వాళ్ళు ఏంటి మొన్న కారు కొన్నారంటగా, ఏం కారు అది, పలానా కారు, మన కారు ముందు వాళ్ళ కారు ఎందుకు పనికి వస్తుంది అని చులకనగా మాట్లాడతారు. వాళ్ళు ఏంటి మొన్న ఏదో ఫ్రిడ్జ్ కొన్నారంట, కూలర్ కొన్నారంట, ఏం కంపెనీ, పలానా కంపెనీ, ఆహా అయితే మన దానికన్నా పెద్ద పెద్ద గొప్పదేం కాదు అంటే కంపారిజన్ చేస్తూ ఉంటారు. అదే కనుక డబ్బు లేకుండా ఆరోగ్యం లేకుండా ఉందనుకోండి, ఏమంటారు తెలుసా, మనకెందుకులేమ్మా, ఏదో దేవుడు వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళు కొనుక్కున్నారు, ఎవరున్న ఎవరుకున్న దాన్ని బట్టి వాళ్ళు బ్రతుకుతారు అని మాట్లాడతారు. మాటల్లో చూసారు ఎంత మార్పు వస్తుందో. ఎందుకు వస్తుంది అంటే ఈ దెబ్బ ఎందుకు పడింది, దెబ్బ పడిందా దెబ్బకు కృంగుతారు అంతే. ఇప్పుడు ఈ కృంగిన వాళ్ళు ఏమవుతారు, లోకము ఇలాగు నలిగిన వాళ్ళను చూసినప్పుడు వీళ్ళు దేవుని పిల్లలు కదా, వీళ్ళకి ఎందుకు ఇట్లా అయ్యింది, వీళ్ళు దేవుని బిడ్డలు కదా, ఎందుకు ఇట్లా అయ్యింది, వాళ్ళకు దేవుడు లేడు, ఈ పాడు లేదండి, వాళ్ళ భ్రమ, ఊరకే వెళతారు ప్రార్థనలకి అని లోకములో ఉన్న మనుషులు మిమ్మల్ని గురించి అనుకుంటారు. అప్పుడు మీకు అనిపిస్తుంది, నిజమే కదా, నేను ప్రయాసపడి ఎంత దూరం ప్రార్థనలకు వెళ్ళేదాన్ని, దేవుని కానుకలు ఇచ్చేదాన్ని, నా ఒంట్లో ఆరోగ్యం ఉన్నప్పుడు ఏ రోజన్నా ప్రార్థన మానేనా, మానలా, మరి ఎందుకు నాకు ఇట్లా అయింది అని అనుకుంటారు. నువ్వు ఒంటిలో ఆరోగ్యం ఉన్నంతకాలం ప్రార్థన మానలేదు, కానీ నీ మాటలు మారలా. చేతిలో డబ్బులు ఉన్నంతకాలం నువ్వు ప్రార్థన మానలా, కానీ నీ ప్రవర్తనలో మాత్రం పరిశుద్ధత కనపడలా. నీకు దేవుడు ఏం కోరుకుంటున్నాడని అంటే, నీకు ఆరోగ్యం ఇచ్చింది, నీకు ఆస్తులు ఇచ్చింది, సమాజంలో గౌరవం ఇచ్చింది ఆయన కనపరచడానికి, కానీ నిన్ను నీవు గొప్ప చేసుకోవడానికి కాదు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో సెప్టెంబర్ ముప్పైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
వీళ్ళ కుమార్తెకి మూడేళ్ళైన పిల్లలు లేరు. ఇక్కడికి అక్టోబర్ మాసంలో గత సంవత్సరం రావడం జరిగింది. వచ్చారు. వీళ్ళ తల్లి తన యొక్క మనవరాలి గర్భఫలం కొరకు ఇక్కడికి రావడం జరిగింది. అంటే వీళ్ళ కూతురి గర్భఫలం కొరకు వచ్చారు. గత సంవత్సరం అక్టోబర్లో వచ్చారు. అంజూర పండు తీసుకుని వెళ్ళి ఇవ్వడం ఇవ్వడం జరిగింది. మూడేళ్ళుగా పిల్లలు లేనటువంటి ఆమెకు దేవుడు దర్శించి గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు నెలలు నడుస్తూ ఉండగా తొమ్మిదో నెల జరుగుతూ ఉంది. సాక్ష్యాన్ని పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో అక్టోబర్ ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఆత్మకూరులో అక్టోబర్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మిర్యాలగూడలో అక్టోబర్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఒంగోలులో అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో అక్టోబర్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. వైజాగ్లో అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల.
గుంటూరులో అక్టోబర్ ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.